కీర్తన గ్రంథము తొంభై ఆరో అధ్యాయము ఆరో చరణం చదువుకుందాం. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధాలయంలో ఉన్నవి. ఘనత ప్రభావములు, ఘనత తేవాలన్నా, మనిషికి విలువ రావాలన్నా, మనిషి జీవితంలో ఒక ఉన్నత కార్యము జరగాలన్నా, ఒక మనుషులలో ఒక ఘనత కలిగిన వ్యక్తిగా ఉండాలన్నా ఆయన సన్నిధిలో ఉన్నవట. ఎందుకంటే ఆయన సన్నిధిలో కొన్ని మనకి నేర్పిస్తారు కదమ్మా. ఎంతగా దేవుని సన్నిధిలో విధేయత కలిగి ఉండాలో నేర్పిస్తారు. పెద్దలను ఎలా గౌరవించాలో నేర్పిస్తారు. పెద్దల పట్ల మనం ఎంత ఉన్నతముగా నడుచుకోవాలో నేర్పిస్తారు. ఈ బైబిల్ గ్రంథంలో చదివిన వారు పాడైన వారు ఒక్కరూ లేరు. ఈ గ్రంథము చదివి త్రాగుబోతులు, బలహీనులు, రోగులు మార్చబడిన వారు చాలా మంది ఉన్నారు. దీనివల్ల అనేక మంది వారి యొక్క జీవితాన్ని మార్చుకున్నారు. అందుకనే ఇక్కడ ఘనత దేవునికే చెందుతుంది. ఘనత ప్రభావం ఆయన సన్నిధిలో ఉన్నవి, అది నమ్ముచున్నాం. అంతేకాకుండా బల సౌందర్యములు ఎస్తేరు ప్రార్థించింది. ఎంత మంచిగా ప్రార్థించింది నా తల్లి. ఎస్తేరు ప్రార్థించినప్పుడు సౌందర్యము ఇచ్చాడు దేవుడు. ఎలాంటి సౌందర్యము? ఎస్తేరుకి ఇచ్చిన సౌందర్యం దయచేయమంటారు. ఎందుకంటే ఎస్తేరు గుణవతి అయిన స్త్రీ, సౌందర్యవంతురాలుగా రాజుకు కనబడింది. కేవలం దేవుడు ఇచ్చిన ఘనతను ఆమె పొందుకుంది కాబట్టి బల సౌందర్యములు దేవుడు ఉచితంగా ఆమెకు అనుగ్రహించాడు. రాజరికానికి రాణిగా చేశాడు. మరి నీవు నేను కూడా ఎలాగుంటున్నామో, ఘనత కావాలనుకుంటున్నాము, ఆయన సన్నిధిలో ఆయన దగ్గర నిలబడగలుగుతున్నామా? ఘనత ప్రభావం పొందుకుని అర్హులుగా ఉన్నామా? ఉన్నామంటే చిన్న ప్రార్థన. నా ప్రభువా, నీ కొందనాలు అయా. యెహోవా సన్నిధిలో ఘనత ప్రభావములు ఉన్నాయి. ఆయన సన్నిధిలో బలము సౌందర్యం ఉన్నవి. సౌందర్యము ఈ లోకంలో ఉన్నది. ఈ లోకంలో ఉన్న సౌందర్యం కాదు. నీ సౌందర్యమును, నీ ఘనతను నేను పొందుకునే అర్హత దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.